కాశ్మీర్ ఎంత ప్రమాదంగా ఉందంటే ఉగ్రవాదం కాదండి. కాశ్మీర్ అనంగానే మనకు అందమైన లోయలు, అద్భుతమైన వాతావరణం గుర్తొస్తుంది కదా! రెండో వైపు ఉగ్రవాదం గుర్తొస్తుంది. కానీ ఇంకొక పాయింట్ ఉంది అక్కడ, పెస్టిసైడ్స్ అండి. విపరీతంగా పెస్టిసైడ్స్ వాడుతున్నారు. సంవత్సరానికి నాలుగు వేల మెట్రిక్ టన్నుల పెస్టిసైడ్స్ కేవలం యాపిల్ అండి. యాపిల్ మీదే వాడుతున్నారని చెప్పి ఇది ఇండియన్ జర్నల్ మె- మెన్షన్ చేస్తుందండి. Indian Journal of Oncology and Paediatric Sciences చెప్తోంది. కాశ్మీర్ ఇన్స్టిట్యూట్ కూడా చెప్తుంది. అంటే రీసెంట్గా ఒక రిపోర్ట్ వచ్చిందండి, అందులో విషయాలే చెప్తున్నాను. ఏ మంచి రిపోర్ట్స్ వచ్చినా కానీ మనకు ఉపయోగపడతాయి కదా, అందుకోసమే నేను మీకు ఇది షేర్ చేస్తున్నానండి. సో మరి ఇంత దారుణమైన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎందుకుంది అంటే ఏం లేదండి, యాపిల్ బాగా పండించాలి. మనమేమో యాపిల్స్ బాగా తింటాము, మరి వాళ్ళేమో పంట దిగుబడి బాగా తీయాలి. సేంద్రియ పద్ధతుల్లో పండిస్తే దిగుబడి ఎంత వస్తుంది ఆలోచించండి, రాదు. రైతుకు లాభం వస్తుందా? రాదు. పైపెచ్చు ఈ వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళకి ఏంటి ఈ పెస్టిసైడ్స్, ఇది పంట కోసం ఒక వంద రూపాయలు ఖర్చు పెడితే అందులో అరవై డెబ్బై రూపాయలు కేవలం పెస్టిసైడ్స్కే కేటాయిస్తున్నారంట. అది కూడా పెస్టిసైడ్స్ అంటే న్యాచురల్ పెస్టిసైడ్స్ కాదండి, చాలా చాలా పవర్ఫుల్ పెస్టిసైడ్స్. అక్కడ పనిచేసే తోటల్లో తోటల్లో పనిచేసే పిల్లలు ఉంటారు చూడండి, ఆడుకునే పిల్లలు, ఆ తోటల్లోనే నివాసం ఉంటారు. వాళ్ళేమి తోటల్లో పనికి వెళ్ళరు, మామూలుగా స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకు కూడా క్యాన్సర్ కణితులండి, బ్రెయిన్ ట్యూమర్ అంటాం చూడండి, బ్రెయిన్ ట్యూమర్ కేసులు చాలా విపరీతంగా ఉన్నాయి. కొన్ని వేల కేసులు వస్తున్నాయండి. ఏది పిల్లలకే ఆ రేంజ్లో వస్తుంటే ఇక పని చేసే కార్మికుల పరిస్థితి చెప్పగలమా? వాళ్ళ పరిస్థితి కూడా అట్లాగే ఉంది. పోనీ యజమానులు దీనికి ఏమైనా దూరంగా ఉన్నారంటే మ్మ్హ. వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది. ఇక వాళ్ళు ఏమీ చేయలేక మినిస్టర్ గారు రీసెంట్గా అనౌన్స్ చేసింది ఏంటంటే, న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్తాము, ఆల్రెడీ ఇరవై వేల ఎకరాల్లో స్టార్ట్ చేశాము, ఇంకొక డెబ్బై ఐదు వేల ఎకరాలు, ముఖ్యంగా యాపిల్ అండి, కాశ్మీర్ అంటేనే యాపిల్ కదా, వెళతాము, ట్రై చేస్తున్నాము అన్నారు. కానీ సైంటిస్టులు ఏమంటున్నారంటే పూర్తిగా న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళడం చాలా కష్టం, అయ్యే పనిగా లాగా కూడా అనిపించట్లేదు. ఎందుకంటే యాపిల్ యాపిల్ ఈ న్యాచురల్ ఫార్మింగ్ పెస్టిసైడ్కి అవేమి అంటే I mean ఆ యాపిల్ ఏదైతే వైరస్లు ఉన్నాయో, తెగుళ్ళు, చీడపీడలు ఉన్నాయో అవి పోయే అవకాశం ఏమీ కనిపించట్లేదు, చాలా ప్రయోగాలు చేశాం అన్నారండి. ఇక్కడ మనందరికీ మనందరికీ పనికొచ్చే విషయం ఒకటి చూడ చూడాలండి ఇందులో. ఎందుకంటే జాగ్రత్తగా వినండి. మీకు తెలుసు మనం ఎలా తింటాం యాపిల్ అనేది ఒకసారి గుర్తు తెచ్చుకోండి గుర్తు తెచ్చుకోండి. తొక్క తీయకుండా తినేసేవాళ్ళు కొంతమంది అయితే, కాస్త కడగకుండా కూడా తినేసేవాళ్ళు కొంతమంది, ఏదో ఇట్లా ఇట్లా తుడుచుకొని తినేసేవాళ్ళు కొంతమంది కదా. సో యాపిల్ మీద ఏ రేంజ్ ఆఫ్ పెస్టిసైడ్స్ ఇక్కడ ఉంటున్నాయి అనేది ఒకసారి గమనించండి. డైలీ కొట్టాల్సిందేనండి యాపిల్కి పెస్టిసైడ్.
కొన్ని కొంతమంది రైతులైతే డే బై డే కూడా కొడతారంట. ఏది వీళ్ళు ఈ రిపోర్ట్లోనే మెన్షన్ చేస్తున్నారు. అంటే ఆ రేంజ్లో యాపిల్స్కి కొడితే తప్పించి యాపిల్ దిగుబడి రాదు. మరి ఏం చేస్తారు వాళ్ళైనా కానీ? సో మరి ఉన్న ఉన్న పెట్టుబడిలో ఎక్కువ భాగం దానికి పెట్టేయాల్సి వస్తుంది. పెట్టేస్తున్నామంటే తప్పని పరిస్థితి. మరి ఏం చేస్తామండి? ఇక్కడ already holistic agriculture development programme అని ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, బడ్జెట్ ఇస్తున్నారు. అయినా కానీ అయినా కానీ దిగుబడి అయితే లేదు. కానీ మనిషి ఆరోగ్యాన్ని అయితే కాపాడాలి. సరే, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, న్యాచురల్ ఫార్మింగ్కి వెళతాము చేస్తాం అంటున్నారు. కానీ మన పరిస్థితి ఏంటి అంటే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈలోపు మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి కదండి. సో మరి గత పది ఇరవై సంవత్సరాలుగా బాగా ట్రెండ్ మారిపోయిందండి. సంవత్సరం బై సంవత్సరం మనం కూడా ఫ్రూట్స్ గట్టిగా తింటున్నాం, బాగా ఇష్టపడుతున్నాం. కాశ్మీర్ యాపిల్ అంటే ఎగబడి మరీ కొనుక్కుంటున్నాం, మంచిగా ప్యాక్ చేసి మరీ పంపిస్తున్నాం కదా. కానీ మనం తింటున్న almost all ninety nine percent apples పరిస్థితి ఇదే, ఇలాగే ఉన్నాయి. మరి దీన్ని బట్టి మీరేమంటారు? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. అంటే యాపిల్ అనగానే చక్కగా వచ్చేస్తోంది, చక్కగా ప్యాక్ చేసి వస్తుంది అని చూస్తున్నాం, కానీ దాని వెనకాల ఇగో ఇంత కథ ఉంది, ఇంత పెయిన్ ఉంది, ఇన్ని రోగాలు వస్తున్నాయి, ఇంత పెస్టిసైడ్ ఉంది, ఇవన్నీ కూడా తెలియాలండి. తెలిస్తేనే కదా మరి మనకి. సో మరి యాపిల్ తినేవాళ్ళని భయపెట్టడం నా ఉద్దేశం కాదు. అక్కడున్న వాస్తవాలు అంటే ఏ రిపోర్ట్ ఉన్నా మనం షేర్ చేసుకుంటున్నాం కదా. Kashmir Institute of Medical Sciences చెప్పింది, ఇండియన్ జర్నల్ కూడా చెప్పింది కదండి, పీడియాట్రిక్ సైన్స్. కావాలంటే మీరు అక్కడ గూగుల్లో జస్ట్ అలాగా ఇప్పుడు ఏదైతే వర్డ్స్ చెప్పానో చెయ్యండి. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఇదేదో హైప్ కోసమో భయపెట్టడం కోసమో అంటారు, కానీ కాదు, జాగ్రత్త పడటం కోసం, అంతమించి ఏం లేదు. నేను తింటాను యాపిల్, కానీ తినే ముందు ఏం చేయాలో మీకు తెలుసు. కాస్త ఉప్పు నీళ్ళల్లో ఓ పది నిమిషాలు ఉండనివ్వండి. వీలైతే ఆ గోరువెచ్చని ఉప్పు నీళ్ళైతే ఇంకా మంచిది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పీల్ చేసేయండి, తొక్క తీసేయండి. తొక్క తీసిన తర్వాతే తినండి. తప్ కానీ సాధ్యమైనంత వరకు మరి పెస్టిసైడ్స్ ఉన్నాయనే విషయం గుర్తుంచుకోండి. మానేయండి అని నేను అంటలేదు, కానీ పెస్టిసైడ్ లేని ఫ్రూట్స్ ఉన్నాయి, లోకల్ ఫ్రూట్స్ ఉన్నాయి. కాశ్మీర్ యాపిల్ అంటే ఎక్కడి నుంచో వస్తుంది కదా, లోకల్ యాపిల్స్ ఎలాగూ లేవు, లోకల్ ఫ్రూట్స్ ఇంకా చాలా ఉన్నాయి పెస్టిసైడ్స్ లేనివి. లేదండి వాటికి కూడా పెస్టిసైడ్సే ఉన్నాయంటారా? మరి జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే ఇగో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇక్కడ కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మీకు ఎలా అనిపించింది, మీరు ఏమనుకుంటున్నారు, ఒపీనియన్ చెప్పండి. ఎవరికి అవసరమో వాళ్ళు యాపిల్ ప్రియులు ఉన్నారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. Thank you.